మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఊపిరిని జీవాన్నిచ్చి ఆయన మాటలు వినగలిగే మహాభాగ్యం మనందరికీ ఇచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే కీర్తన గ్రంథం 25వ అధ్యాయము 4వ వచనంలో దేవుని పిల్లల మంచి మాటలు మన కొరకు దేవుడు దాచిపెట్టాడు. యెహోవా నీ మార్గంలో నాకు తెలియచేయము, నీ త్రోవలు నాకు తేటపరచుము అన్నాడు. ఇక్కడ భక్తుడు ఎంత చక్కగా దేవుణ్ణి అడుగుతున్నాడంటే ఒక కన్న తల్లిదండ్రుల పిల్లలు అడుగునట్లుగా ఈ భక్తుడు జీవము కలిగిన దేవుణ్ణి ఏమడుగుతున్నాడంటే, యెహోవా నీ మార్గంలో నాకు తెలియచేయ్యా, నీ మార్గంలో నాకు తెలియచేసి నీ త్రోవలు నాకు తేటపరచుము. అంటే చక్కగా తేటగా కనపడినట్టు చేయనాయన. నా కళ్ళకి ఇహలోక సంబంధమైన దేవత, ఇహలోక సంబంధమైన దయ్యము నా మనోనేత్రములకు గుడ్డితనము కలుగు చేసి ఒక అంధుడుగా నన్ను మార్చింది నాయన. ఒక చీకటి సంబంధమైన వ్యక్తిగా మార్చి వెలుగనేది సత్యం అనేది నా కళ్ళకు కనపడకుండా చేసింది కనుక అందుకని ఏమడుగుతున్నాడంటే దేవుణ్ణి, యెహోవా నీ మార్గములు నాకు ముందు తెలియచేయి, వాటిని తేటగా నేను చూసినట్లు నాకు కనపడినట్లు నైనా వాటిని తేటపరిస్తే వాటిలో నడుచుకొని తిరిగి నీ దగ్గరికి నేను చేరుకుండేవాడిగా బ్రతకడానికి ఒక అవకాశం కలిగిద్దని చెప్పి జీవము కలిగిన దేవుని పిల్లారా దేవుణ్ణి భక్తుడు మొరపెట్టుతున్నాడు. మరి అలాంటి మొర, అలాంటి స్థితి నువ్వు నేను కలిగి ఉన్నావా? కలిగి ఉంటే మనం ధన్యులమే దేవుని పిల్లారా. అనేక మంది కలగక చీకటి సంబంధమైన శక్తుల చేత మనోనేత్రములు వెలిగింపబడక గుడ్డితనము కలిగిన వారే చీకటిలో నడిచే వారందరూ కూడా యెహోవా, మరి మనం చూడగలిగితే జీవము కలిగిన యెహోవా మార్గమునకు తెలుచుకుండునట్లు ఆయన త్రోవలో తేటగా వాళ్ళకు కనబడినట్లు మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చీమ కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. భూమి మీద ఉన్న నీ పిల్లలందరికీ నైనా నీ త్రోవలు తెలుగు చేయి తండ్రి, నీ మాటలు తేటగా వారికి కనపడునట్లు నీ కృప బిడ్డల మీద చూపమని అడుగుతూ తండ్రి, భూమి మీద అంధకార శక్తులు వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగు చేసిన తండ్రి, లోక మాలిన్యమును అంటించి సత్యమును గ్రహించలేని స్థితిలో భూమి మీద ఎంతమంది అయితే ఉన్నారో తండ్రి, అట్టి వారికి వారి మనోనేత్రములు వెలిగించి వారి గుడ్డితనమును కలిగి తొలగించి నీ వాక్యం అనే మార్గంలో వాళ్ళు నడుచున్నట్లు వాళ్ళ కళ్ళకి మాటలు తేటగా మీరు కనబరిచి సహాయం చేయమని అడుగుతున్నాయినా. ఎంతమంది అయితే నా తండ్రి భూమి మీద నీ పిల్లలు నా తండ్రినైనా, ఇదిగో నా తండ్రినైనా ఎంత అప్పులు పాలైనా తండ్రి, నా తండ్రి ఇదిగోనైనా సరైన పనులు లేక నా తండ్రి అప్పుల్లో ఇరుక్కుపోయి ఎంతమంది అయితే బాధలు పడుతున్నారో అట్టి బిడ్డలకు నా తండ్రి వారికి కావలసిన పని సహాయం అందించి అప్పుల నుంచి బిడ్డలకు విడుదల కలుగు చేసి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.